హాయ్,
మీ పేరు?
వెనక పెట్టు,
నా పేరు ఇన్విత.
సో రాజాసాబ్ వస్తున్నాడు, సో ఎలా అనిపిస్తున్నాడు?
వెనకకు పెట్టు బ్రో, ఏం కాదు.
Looks
Yeah, I'm very happy for that actually.
చెప్పండి, పర్లేదు, పడుకుని
చెప్పండి.
చెప్పండి.
సో లుక్స్ ఎలా అనిపించాయి ప్రభాస్ గారు?
Yeah, very nice. నాకు చాలా ఇష్టం ప్రభాస్ అంటే. I'm very happy to see him.
So అంటే చాలా వరకు చాలా రోజుల తర్వాత వింటేజ్ ప్రభాస్ చూస్తున్నాం అంటున్నారు ఫ్యాన్స్, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, మేబీ I think so. ఇంకా చూడలేదు నేను, చూసినాక I the review next.
వెనకాల పెట్టా బ్రో, ఏం కాదు. నువ్వు దీన్ని దూరుతున్నావు అన్నా వస్తుందనే కదా ఇంకా.
ఓకే, అంటే పండగ సంక్రాంతికి చిరంజీవి సినిమా ఉంది, విజయ్ దళపతి సినిమా ఉంది, సో ప్రభాస్ సినిమా కూడా ఉంది. పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే పోటీ?
మేబీ ఈక్వల్ ఉండొచ్చు, బట్ I like Prabhas కాబట్టి I go for Prabhas.
One word about Prabhas అంటే ఏం చెప్తారు?
I really love Prabhas.
ఎప్పటి నుంచి ఫ్యాన్ మీరు?
నేను చిన్నప్పటి నుంచి ప్రభాస్.
చిన్నప్పటి నుంచి ప్రభాస్ ఫ్యాన్. ఓకే, సో అంటే కొన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి అన్నమాట. అదే రాజాసాబ్ను ఆపేస్తామని కొంతమంది అంటున్నారు. ఆపే వాళ్ళకి ఏం చెప్తారు ఒక ఫ్యాన్ గా?
యాక్చువల్లీ ఇంకా మూవీ రిలీజ్ అవ్వలేదు కదా, సో ఫస్ట్ థింగ్ అది ఎందుకు అసలు ఎందుకు ఆపాలనుకుంటున్నావు?
అయితే నిన్న పాట వచ్చింది కదా రాజాసాబ్ నుంచి, సో చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అది ప్రభాస్ గారు కాదు డూప్ పెట్టి చేశారని చెప్పి, మీరేమంటారు?
మీరు ఏమంటారు?
లేదు లేదు, రిలీజ్ అవ్వాలి, ఎందుకంటే మేము ఫ్యాన్స్ అందరం చాలా ఎక్కువ కదా ప్రభాస్, సో చూడాలి. నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే రిలీజ్ అవ్వాలి. అలా
ప్రభాస్ లో నచ్చే క్వాలిటీ ఏంటి?
I like his height.
Okay,
so అంటే ప్రభాస్ గారు డూప్ పెట్టి సాంగ్ చేశారంటున్నారు.
ఏం యాక్చువల్లీ అట్లే నువ్వు పెట్టి డాన్స్ ఎందుకు చేస్తారండి? ఎందుకు చేస్తారు? ఆయన పెద్ద హీరో కదా, అలా ఎందుకు చేస్తారు? అలా ఏం చేసి ఉండరు నా ఒపీనియన్. I don't know.
అంటే ప్రభాస్ గారు అంత ఫాస్ట్ గా డాన్స్ చేయలేరు అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు.
అంటే రిలీజ్ అయిన తర్వాత కదా చూడాలి మనం, రిలీజ్ అయిన తర్వాత ఒకసారి చూస్తే తెలుస్తుంది నిజమా అబద్ధమా అనేసి.
సో మీకు ఎలా అనిపించింది పాట?
I'm very happy. నేను వెళ్ళి ఖచ్చితంగా చూస్తాను.
Thank you.
Thanks అండి.
Thank you so much.
ఎలా అనిపిస్తుంది?
బాగాలేదండి, నాకు నచ్చలేదు.
ఎందుకని అంటే?
ఓన్లీ దాంట్లో ఏంట్రా అంటే చూడొచ్చు అంటే మన ప్రభాస్ గారిని చూడొచ్చు అంతే. ప్రభాస్ గారి లుక్స్ బాగున్నాయి అంతే. సో అంతేగాని సాంగ్స్ అయితే బాగలేవండి నిజంగా అసలు.
సో అందరూ వింటేజ్ ప్రభాస్ ని చూసినట్టు అనిపిస్తుంది అంటున్నారు, మీరేం బాగాలేదా?
యా, ప్రభాస్ గారు లుక్స్ చాలా బాగున్నాయి. వింటేజ్ ప్రభాస్ చూసినట్టు నాకు లైక్ బుజ్జిగాడు, సో ఆ టైప్ మనకి చూసినట్టు అనిపిస్తుంది. సో అది కాదు కానీ సాంగ్ అయితే అంత బాగాలేదు. తమన్ గారు మన అఖండ 2 ఆ ఓజీ మీద పెట్టేశారేమో కాన్సన్ట్రేషన్ మొత్తం, ఇక్కడ పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట. సో వీళ్ళు ఇక్కడ కూడా పెట్టింటే బాగుండేది, ఎందుకంటే ప్రభాస్ గారు పాన్ ఇండియా హీరో అండి. సో ఆయన మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి తమన్ గారు. మరీ బాగాలేదండి మ్యూజిక్ అసలు.
బ్రో కొంచెం
నేను పోనీ అంటే ఫస్ట్ సారి వింటే అలా అనిపిస్తుంది అని చెప్పి ఒకటికి నాలుగైదు సార్లు విన్నాను, అయినా కూడా నాకు నచ్చలేదు. సో తమన్ గారు కొంచెం ఈసారైనా నెక్స్ట్ సాంగ్ అయినా బాగా ఇవ్వండి. ఓన్లీ ప్రభాస్ గారు వల్ల నచ్చింది ఆ సాంగ్ అంతే తప్ప అందుమించి మ్యూజిక్ అయితే అంత గొప్పగా ఏం లేదండి.
సో సాంగ్ లో పాన్ ఇండియా బ్యాచిలర్ అన్నారు, అది ఎలా అనిపిస్తుంది అంటే ఆయన నిజంగానే బ్యాచిలర్ కదా?
బ్యాచిలర్ కదండి అసలు.
హైలైట్ కదండి, తెలుగు వాళ్ళు అన్ని రూమర్స్ తట్టుకొని ఆ లెవెల్లో బ్యాచులర్ గా ఉంటున్నారంటే గ్రేట్ అండి. అది
అంటే పాన్ ఇండియా బ్యాచులర్ అంటే సల్మాన్ ఖాన్ ఉన్నట్టు కదండి, ఆయన తెలుగోడా?
ఆ తెలుగు ఇండస్ట్రీ కాదండి. యా,
పాన్ ఇండియా అంటే ఇండియా మొత్తం.
ఆ పాన్ ఇండియా వేరు, మన తెలుగు ఇండస్ట్రీ కూడా ఒకరు ఉండాలి కదా, అందుకే ప్రభాస్ గారు ఉన్నారండి.
ఓకే.
అక్కడ సల్మాన్ ఖాన్ గారు, ఇక్కడ ప్రభాస్ గారు.
అంటే లిరిక్స్ రాసింది రామజోగయ్య శాస్త్రి గారు, ఆయన అలా ఎందుకు రాసేదాన్ని?
లిరిక్స్ అంతేమి బాగానే ఉన్నాయి కదండి, లిరిక్స్ ఏం బాగాలేవా?
బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయండి.
అర్థమైనయా మీకు అసలు? అర్థమైనయా మీకు?
ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారంటే మీకు అర్థమైనట్టే కదండి, మళ్ళీ కొత్తగా అర్థమైందని అడుగుతున్నారు.
మాకు అర్థమవ్వలేదు.
అయితే సాంగ్ చాలా స్లోగా ఉంది అని చెప్తున్నారు, మీరేమంటారు?
అదే అండి చెప్తున్నాను, మ్యూజిక్ బాగాలేదు. తమన్ గారు అసలు తమన్ అని నాకు అనిపించలేదు. తమన్ గారు అయితే ఇది కాదు, మరి ఎందుకు అలా చేస్తారో తెలియదు. మరి మ్యూజిక్ బాగాలేదండి, మ్యూజిక్ బాగాలేదండి, సాంగ్ కూడా బాగాలేదు.
సో సాంగ్ కూడా వినటానికి గజిబిజిగా ఉంది, మ్యూజిక్ సాంగ్ కలిసి.
అదే అండి, మ్యూజిక్ వాళ్ళ డ్రాబ్యాక్ తప్ప ప్రభాస్ గారు చాలా బాగా చేశారు. ఆయన లుక్స్ చాలా బాగున్నాయి, ఆయన పెట్టిన ఎఫర్ట్స్ చాలా బాగున్నాయి. సో బ్యాక్ లాగ్ ఎవరిది అంటే తమన్ గారిది. తమన్ గారు మీరు ఓజీకి అండ్ అఖండ 2నే కాకుండా అప్పుడప్పుడు ఇక్కడ ప్రభాస్ గారికి వాళ్ళు కూడా మంచి సాంగ్స్ ఇవ్వాలని కోరుకుంటానండి.
సో ప్రభాస్ గారు సేమ్ అంటే వింటేజ్ లుక్ ఉంది కానీ ప్రభాస్ గారు కాదు ఉంది సాంగ్ లో, ఎవరో డూప్ని పెట్టి చేస్తారు అంటున్నారు.
మాకు అస్సలు అనిపించలేదండి డూప్ అన్న ఎక్కడ, నాకైతే అనిపించలేదు. మరి మీకు ఎందుకు అనిపించిందో నాకు తెలియదు. ఆయన డాన్స్ కూడా మళ్ళీ కొత్తగా ట్రై చేశారు. నాకు అది బాబాయ్ అసలు నిజం చెప్తున్నాను, చాలా ఎఫర్ట్స్ పెట్టారండి ఈ మూవీకి నిజంగా. లైక్ బాహుబలి 2 కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ ఎఫర్ట్స్ మళ్ళీ అంతకు ముందు ఎఫర్ట్స్ అయితే దీంట్లోనే పెట్టారని మనం తెలుసుకోవచ్చు. Yes, thank you.
Okay, thank you. Okay, thank.